హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను ఈరోజు మీ ముందుకు ఒక మంచి టెంపుల్ గురించి చెప్తామని వచ్చాను. ఇక్కడ ఇబ్రహీంపట్నంలోని వీరపట్టణం అనే ఊరు దగ్గర ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ మొత్తం ఒక గుట్ట పైన ఉన్న రాళ్లతో చేసిన టెంపుల్ ఇది. ఆ గుట్టని ఎలా పాడు చేయకుండా నీట్గా ఇది చేసి ఆ టెంపుల్ని కట్టారు. చాలా చాలా అందంగా, అసలు అక్కడే స్వయంగా ఉన్నారేమో అని. యాదగిరి గుట్ట తర్వాత లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇక్కడ చాలా ఫేమస్ అంట. అక్కడ ఆ టెంపుల్ ఎంత ఫేమసో ఆ విధంగానే ఇక్కడ ఈ టెంపుల్ అంత ఫేమస్ అంట. లక్కీగా మేము వెళ్ళగలిగాము. అసలు మాకు ఇక్కడ టెంపుల్ ఉందని తెలీదు. ఏదో ఒక టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి వెళ్తూ ఉంటే అంద వేలో ఆ గుట్టలో మాకు దారి తప్పిపోయి వెళ్తున్న టైంలో ఈ టెంపుల్ కనిపించింది. చాలా హ్యాపీ అనిపించింది. అసలు ఈ టెంపుల్ చూడంగానే అందరికీ ఈ టెంపుల్ గురించి చెప్పాలి, అందరూ ఈ టెంపుల్కి వెళ్ళేటట్లు చేయాలి అని అనిపించింది. ఎందుకంటే అంత మహిమగల టెంపుల్ అంట. అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. ఇంకొక విషయం ఏంటో తెలుసా, ఇక్కడ మనం మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరుకుని ఆ కోరికను తీర్చమని ఒక ముడుపు కట్టి ఆ ముడుపుని స్వామివారి పాదాల దగ్గర పెట్టి పూజ చేసిన తర్వాత ఆ ముడుపు కడితే మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందంట. అంతటి ప్రత్యేకత ఉందంట ఈ టెంపుల్కి. ఇక్కడున్న ప్రతి రాయి పైన ఒక్కొక్క దేవుడిని చెక్కారు. శివలింగాన్ని, శివుడి నిజ స్వరూపాన్ని, ఆ గోమాతను చాలా అందంగా, చాలా చాలా అందంగా. అంటే ఈ స్టోన్స్, ఈ కొండ ఏది ఇది కాదు అన్నట్లు, కొండ కాదు, ఇక్కడే స్వయంగా నిలిచాడు భగవంతుడు అన్నట్లుంది. చుట్టుపక్కలంతా పచ్చని పొలాలు. అంటే ఆ పైకి ఎక్కామంటే ఇది గుట్టలో కదా, పైన కొండపైన ఉంది. చుట్టుపక్కల ఉన్నవంతా ప్రదేశాలన్నీ కనిపిస్తాయి. చాలా చాలా మహిమగల టెంపుల్ అంట. ఒక్కసారి తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. మేము వెళ్ళే అదృష్టం ఏమంటే అప్పుడే అక్కడ హోమం జరుగుతూ ఉంది. సరే, హోమంలో పాల్గొని దండం పెట్టుకొని అక్కడ కిందకెళ్ళి ప్రసాదాలు ఇచ్చారు. అక్కడ భోజనం కూడా చేసాము. శివలింగం చూడండి ఎంత చక్కగా ఉంది, చాలా చాలా బాగుంది. మీరు కూడా అందరూ వెళ్ళండి, ఒకసారి చూడండి, దేవుణ్ణి చూసి దర్శనం చేసుకొని మీకేమైనా కోరికలు ఉంటే దేవుడిని పాదాల దగ్గర విన్నవించుకోండి. అలా ముడుపు కట్టి మీ కోరికలు తీర్చుకోండి. కానీ ఇప్పటి వరకు ఎవరు 30 ఏళ్ళగా ఒక పంతులు ఉన్నారంట. తను ఇప్పటి వరకు ఎవరు నా కోరిక తీరలేదు అని చెప్పలేదంట. తనకి వచ్చిన వాళ్ళందరూ నెక్స్ట్ మళ్ళీ కోరిక తీరగానే మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్తున్నారంట. మొత్తం ముడుపులు చూడండి ఎలా కట్టారో.
ఎంత చక్కగా కట్టారు. మాకు దీని గురించి ఏం తెలియదు కాబట్టి నార్మల్గా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాము. కానీ మళ్ళీ ఒకసారి వెళ్ళాలి. ఈసారి వెళ్ళేటప్పుడు మాతో పాటు మా యోగా ఫ్యామిలీని తీసుకుపోవాలి అనుకున్నాము. అంత మంచిగా ఫ్యామిలీ మెంబర్స్ యోగా ఫ్యామిలీని తీసుకొని వెళ్ళాలి ఈసారి తప్పకుండా అనుకున్నాం. పక్కనే నాగాలమ్మ ఉంది. నాగాలమ్మ కూడా చాలా చక్కగా ఉంది. పుట్ట ఉంది, పుట్టలో కూడా పాలు పోస్తారంట. ఇక్కడ కూడా ఎవరైనా తమ కోరికలను ఇచ్చేసుకొని ముడుపు కట్టుకోవచ్చంట. చుట్టూరు చూడండి, మొత్తం కొండలు, కొండల మధ్యలో ఈ టెంపుల్ని ఇచ్చేశారు. అక్కడ అన్నదానం జరుగుతూ ఉంటే వెళ్ళాము. వెళ్ళి ప్రసాదం తీసుకొని తిన్నాము. తిన్నాక అక్కడ వాళ్ళని అడిగాము, ఇక్కడ చేయాలంటే ఏంటి ప్రొసీజర్ అంటే, మనం ఒక 10,000 వాళ్ళకి ఇచ్చామంటే అంట వాళ్ళే అక్కడ భోజనం చేసి అక్కడికి వచ్చిన భక్తులకందరికీ పెడతారంట. అది కూడా సాటర్డే మాత్రమే. మేము వెళ్ళింది కూడా సాటర్డే కాబట్టి మాకు ఈ అదృష్టం దక్కింది. మీ అందరికీ కూడా ఇలాంటి అదృష్టం కలగాలని కోరుకుంటున్నాను. వెళ్ళి దర్శనం చేసుకొని ప్రసాదం తిని మీకు వీలైనంత వరకు ఆ టెంపుల్ గురించి ఇంకో 10 మందికి చెప్పడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం ఒక్కరమే చూస్తే కాదు కదా, 10 మంది చూడగలిగితే అదొక ఆనందం, అదొక సంతోషం. అక్కడే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఆంజనేయ స్వామిని బండ అంటే కొండ ఉంటుంది కదా, ఆ కొండలో నుంచి ఇది చేశారు. ఎంత చక్కగా ఉందంటే అంత చక్కగా మలిచారు ఆ ఆంజనేయ స్వామిని. చాలా బాగా అనిపించింది. మొత్తం టెంపుల్ అంతా అక్కడ ఉన్నంతసేపు అసలు ప్రపంచాన్నే మర్చిపోతాం, అంత ఆనందంలో ఉన్నాము. నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రసాదం తినే అదృష్టం కూడా దొరకడం అంటే అది నిజంగా మా అదృష్టమే. అది కూడా సాటర్డే మేము వెళ్ళడం, ఆ టెంపుల్కి వెళ్ళాలని కాకపోయినా ఆయనే అంటే ఆయన మనం ఆయన దర్శనం చేసుకోవాలంటే ఆయన ఆజ్ఞ ఉంటేనే చేసుకోగలమంట. చూడండి, ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ స్వామికి అభిషేకం అయిన తర్వాత చుట్టూరు ప్రదక్షిణలు చేయడానికి వీలుగా ఎంత చక్కగా కట్టారో చూడండి. చాలా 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 బాగా అనిపించింది. నిజంగా ప్రతి ఒక్కరూ వెళ్ళి చూడాల్సిన టెంపుల్.
అక్కడ ఉన్నట్టు నించున్నట్టు ఉంది చూడు.
ఇబ్రహీంపట్నంలోని వీరపట్టణం అనే ఊరు దగ్గర కొండపైన ఉంది. ఆ కొండపైన మనం వెళ్ళి చూస్తే కిందంతా మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఉందంట. నాగాలమ్మ వచ్చి శివుడి దగ్గర ప్లస్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లోపల వెళ్ళి ప్రదక్షిణ చేసి వెళ్తుందంట. అది ఎప్పటి నుంచో జరుగుతోందంట.
చాలా మహిమగల ఇది. మీరు కూడా వెళ్ళండి, చూడండి. నేను చూపించింది మీకు పావు భాగమే. అక్కడికి వెళ్తే మీకు ఇంకా ఎంత అందమైన దృశ్యాలు కనబడతాయంటే అంత అందంగా అనిపిస్తుంది. మీకు చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోండి. ఒక్కసారైనా ఆ దేవుణ్ణి దర్శనం చేసుకొని చాలా హ్యాపీ ఫీల్ అవుతారని అనుకుంటున్నాను. చాలా బాగా అనిపించింది నాకైతే. మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ అందరూ కూడా మీ కోరికలు నెరవేరాలని కోరుకుంటూ ఇది చూసినందుకు మీకు నచ్చితే 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ఎంతమంది